శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది ఒక అమాయకమైన పులి కథ. ఒకరోజు అడవిలోంచి ఒక పులి ఊర్లోని పొలంలోకి వచ్చింది. అక్కడ దానికి నాగలికి కట్టి ఉన్న ఒక ఎద్దు కనిపించింది. ఎద్దును చూడంగానే పులికి చెప్పలేనంత బాధ కలిగింది. ఇంత బలమైన నువ్వు సామాన్యుడైన మనిషి చేతికి ఎలా బానిసవైపోయావు? అతను చెప్పినట్లే పొలాన్ని ఎలా దున్నుతున్నావు? ఎందుకు అతని పనులన్నీ చేస్తున్నావు? అసలు మనిషిలో ఏముంది నువ్వు అతనికి లొంగిపోవడానికి అని అడిగింది. అతనికి తెలివితేటలున్నాయి అంది ఎద్దు. తెలివితేటలంటే ఏంటి అని అడిగింది పులి. అవేమిటో నాకు తెలీదు, కానీ వాటి వల్లే మనిషి ఎన్నో జంతువుల్ని లొంగ తీసుకుంటున్నాడని నేను విన్నా అంది ఎద్దు. అలాంటి తెలివితేటలు నాకు కూడా దొరుకుతాయా అని అడిగింది పులి. ఏమో నాకు తెలీదు, మా యజమానిని అడిగితే అతని తెలివితేటలు ఎక్కడ దొరుకుతాయో చెప్పగలడు అని ఎద్దు అంటూ ఉండగానే ఆ యజమాని వచ్చాడు. అదిగో మా యజమాని వస్తున్నాడు అంది. ఎద్దు యజమాని తన పొలంలో ఉన్న పులిని చూసి ఆశ్చర్యపోయాడు. తాను పారిపోయేంత అవకాశం లేదని గుర్తించాడు. అతన్ని చూసిన పులి, మేము తెలివితేటల గురించి మాట్లాడుకుంటున్నాం, అసలు తెలివితేటలంటే ఏంటి, నాకు కూడా కొంచెం ఇస్తావా అని అడిగింది పులి. రైతుకు విషయం అర్థమైంది. తనకి ఏం ప్రమాదం లేదని అనుకున్నాడు. ఆ యజమాని వెంటనే, నువ్వు తెలివితేటల గురించి అడుగుతావని నాకేం తెలుసు, నేను నా తెలివితేటలని ఇంట్లో దాచిపెట్టొచ్చా, కావాలంటే నీకు కూడా కొంచెం తెలివితేటలను తెచ్చిస్తా, అంతసేపు నువ్వు ఈ పొలంలోనే ఉంటావా అని అడిగాడు ఆ పులిని. తెలివితేటలు తెచ్చిస్తానంటే ఎక్కడికి వెళ్తాను, ఇక్కడే ఉంటా అంది పులి. అయినా నేను వెళ్ళి వచ్చేలోపు నువ్వు నా ఎద్దు మీద దాడి చేసేస్తే ఎలా అని ప్రశ్నించాడు పొలం యజమాని. లేదు లేదు, నేను అస్సలు అలా చేయను అని నమ్మకంగా అంది పులి. అయినా నీకు అభ్యంతరం లేకపోతే ఈ చెట్టుకి నిన్ను కట్టేస్తాను, నాకు నా ఎద్దు బతుకుంటుందన్న నమ్మకం ఉంటుంది అన్నాడు ఎద్దు యజమాని. పులి సరే అంది. వెంటనే పులిని చెట్టుకు కట్టేశాడు. మరి వెంటనే వెళ్ళి తెలివితేటలు తీసుకురా అని తొందర పెట్టింది పులి. ఎద్దు యజమాని ఒక క్షణం ఆలోచించి, నేను నా తెలివితేటలు వెంటబెట్టుకుని వచ్చినట్టున్నాను, ఉండు జాగ్రత్తగా వెతికిస్తానని అన్నాడు. అయితే ఇంకే ఇచ్చే ఇచ్చే అంది పులి. యజమాని వెంటనే పక్కనే ఉన్న పెద్ద కర్రను తీసుకుని పులిని గట్టిగా కొట్టాడు. ఏం చేస్తున్నావు నువ్వు, నన్నెందుకు కొడుతున్నావు అని గట్టిగా అరిచింది పులి. నీకు నా తెలివితేటలను చూపిస్తున్నాను, ఇవే తెలివితేటలంటే, ఇంకెప్పుడు నువ్వు నా పొలం వైపు రాకుండా నీకు పాఠాలు నేర్పుతున్నా, నేర్చుకో అని గట్టిగా కొట్టాడు పులిని. పులి ఆ దెబ్బల్ని భరించలేక అటు ఇటు గింజుకుంటూ ఉంది. దాని అదృష్టం బాగుండి చెట్టుకు కట్టిన తాడు కాస్త ఊడిపోయింది. అంతే, ఒక్క గెంతులో పారిపోయింది ఆ పులి అక్కడి నుంచి. అలా తెలివితేటలు వెతుక్కుంటూ వచ్చిన పులి యజమాని చేతిలో చావు దెబ్బలు తిని బతుకు జీవుడా అంటూ పారిపోయింది అక్కడి నుంచి. ఈరోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.